హాయ్ అండి, ఇవాళ మనం ఒక మంచి ఫెర్టిలైజర్ కోసం అయితే తెలుసుకుందామండి. అది ఏంటంటే మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఫెర్టిలైజర్స్ అనేవి చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, ఈ వంగ మొక్కకి ఆకులు అనేవి పురుగులు పట్టేసి తినేసాయి చూడండి, మొత్తం ముడిచిపోయాయి ఆకులు. పెస్ట్ కూడా పట్టేసిందండి వీటికి. ఈ పెస్ట్ నివారణకి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చెట్టు మంచి ఫ్లవర్స్ మీద ఉందండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కాయలుగా కాయాలంటే ఈ ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఫ్లవర్స్ ఉన్న చెట్టుకి మనం ఇది స్ప్రే చేసుకుంటే ఒక్క ఫ్లవర్ కూడా కిందన పడకుండా మొత్తం అన్ని కాయలుగా కాస్తాయండి. హండ్రెడ్ పర్సెంట్ కాయలు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది ఆకు నిండా పెస్ట్ పడేసింది చూడండి, బ్లాక్గా బ్లాక్గా కనిపిస్తుంది చూడండి. ఈ మొక్క నిండా పట్టేసిందండి. ఈ మొక్క వల్ల పక్కనున్న మొక్క కూడా పట్టేసిందండి. దీన్ని కూడా దాన్ని పట్టేసింది. ఏదైనా మనం మొక్కకి చీడ పురుగులు అనేవి వస్తే ఆ మొక్కను మనం వేరే మొక్కలకు దూరంగా ఉంచాలండి, లేకపోతే వాటికి కూడా అది అటాక్ అవుతాయండి. ఇలా చీడ పురుగులు పట్టిన మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ఆ ఫర్టిలైజర్ ఏంటనేది చూద్దామండి. ఇక్కడ చూడండి, నేను వంట సోడా తీసుకున్నానండి. వంట సోడా మనం యూజ్ చేస్తాం కదండి కర్రీస్లో అవిని, వంట సోడా అండి. లీటర్ వాటర్ తీసుకోవాలండి. లీటర్ వాటర్లో టూ స్పూన్లు వంట సోడా వేసుకోవాలండి. అందులో నిమ్మ ఆయిల్ ఉంటే నిమ్మ ఆయిల్ వేసుకోండి. నిమ్మ ఆయిల్ మీ దగ్గర లేకపోతే మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. ఇందులో లిక్విడ్ వాష్ అండి, అంటే సబ్బు వాటర్ అండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అది ఒక టూ స్పూన్లు వేసుకొని ఈ వాటర్ని బాగా షేక్ చేయాలండి. ఈ విధంగా షేక్ చేసి ఎక్కడైతే పెస్ట్ పట్టిందో అక్కడ మనం ఈ వాటర్ని స్ప్రే చేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రే చేయండి. ఇది పెస్టిసైడ్స్గా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. తరచుగా మనం మిద్దె తోటలో పట్టే ఫైల్స్ కూడా ఏంటంటే మిలీ బగ్స్ ఉంటాయండి, లీఫ్ మైనస్ ఉంటాయి, మైట్స్ ఉంటాయి, టాటా పోలోస్ ఉంటాయి, ఇంకా చాలా రకాల పెస్టిసైడ్స్ అనేవి ఉంటాయండి. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్కలాగా పడుతుంటాయండి. సో వాటన్నింటికి కూడా ఇది ఒక మంచి యూస్ఫుల్ మెడిసిన్ అండి. చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ఈ వంట సోడాని ఆ పెస్ట్కి కంట్రోల్ చేయడానికి యూజ్ చేస్తే కంప్లీట్గా అది బ్యాన్ అవుతుందండి. ఈ విధంగా మీరు మీ మొక్కలకి స్ప్రే చేయండి. ఎక్కడైతే పెస్ట్ పట్టిందో అక్కడ చేయండి. ఇంకా ఫ్లవర్స్ వచ్చి ఉంటే ఫ్లవర్స్ మీద కూడా ఇది స్ప్రే చేయడం వల్ల అవి ఫ్లవర్స్ కిందన పడిపోకుండా కాయలు అనేవి వస్తాయండి. ప్రతి పువ్వు కూడా కాయగా మారుతుందండి. చూడండి, ఇక్కడ ఆకులు కూడా ఎండిపోయాయి. వీటిని కూడా నేను స్ప్రే చేస్తున్నాను. వీటికి కూడా మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి వచ్చి చక్కగా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి ఈ స్ప్రే వల్ల. చూసారా, ఈ విధంగా అయితే స్ప్రే చేయాలండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.